సూర్యుడు రాజైతే ఏం ఫలితాలు చెప్పారంటే, అన్యోన్య వైరం క్షితిపాలకానాం అచ్చంబు ముంచంతి బలాహకాశ్చ భూపాద్భయం శస్త్రభయం నరాణాం చోరాగ్ని బాధాప్త పతౌ దినేశే అని చెప్పారు. అన్యోన్య వైరం క్షితిపాలకానాం, క్షితిపాలకులు అంటే రాజ్యాన్ని పాలించే రాజులు, భూమిని పాలించే రాజులు, వారికి అన్యోన్య వైరం, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వైరం కలుగుతుంది.
ఓకే. ఓకే.
అతిముంచతి బలాహకాశ మేఘాలు, బలాహకాశ అంటే మేఘాలు, అంబు ఉదకం అన్నమాట. అతిముంచతి వస్తే ఎక్కువ ఇస్తాయి, లేకపోతే తక్కువ ఇస్తాయి.
అచ్చా!
ఇక తర్వాత నరాణం మనుషులకు రాజుల వల్ల భయం, శస్త్రభయం, ఆయుధ భయం, ఇవి సూర్యుడు రాజైతే వచ్చాయి.
బా!
ఇప్పుడు అన్నీ మనం చూస్తున్నాం కదా, అందరూ పరస్పరం యుద్ధాలు చేసుకుంటున్నారు, మళ్ళీ అందరూ అశాంతి, ఈ రకమైన ఉత్పాతాలు.
అసలు ప్రపంచం అంతా అశాంతే. నాకు విచిత్రంగా ఉంది. ఎప్పుడు లేనంత.
ఇది సూర్యుడు రాజైతేనే చెప్పిన ఫలం.